గోవిందాయ నమః. చిన్నజీయర్ స్వామి వారు క్రిస్మస్కి క్రిస్టియన్స్కి శుభాకాంక్షలు చెప్పారట. దాని గురించి యూట్యూబ్లో ఎవరో గొడవలు చేయట్లేదు, కానీ తెగ గొడవ చేసేస్తున్నారు, విపరీతంగా వైరల్ అయిపోతుంది, జనాలు దుమ్మెత్తిపోస్తున్నారు అనుకుంటూ ఎవరో వీడియో చేశారు. ఈ విషయం గురించి శివశక్తి ఛానల్లో కానివ్వండి, హిందూ జనశక్తి ఛానల్లో కానివ్వండి, ఈ సనాతన ధర్మం కోసం ఎవరైతే క్రిస్టియన్స్తో ఫైట్ చేస్తున్నారో వాళ్ళ ఛానల్స్లో ఈ విషయమే రాలేదు. ఎవరికో నొప్పి పుట్టింది. సరే, ఇంతకీ విషయం చెప్తాను నేను. శివశక్తి, హిందూ జనశక్తి ఇలా ఎవరైతే క్రిస్టియన్స్కి అగైనిస్ట్గా సనాతన ధర్మం కోసం పోరాటం చేస్తున్నారో వాళ్ళందరికీ చిన్నజీయర్స్ వారు కంప్లీట్గా సహాయ సహకారాలు ఎన్నో సంవత్సరాల నుండి అందించుకుంటూ వస్తున్నారు. ఈ క్రిస్టియన్స్కి విరుద్ధంగా అలాగే ఈ క్రిస్టియానిటీలో ఉన్న ప్రమాదాల గురించి ఎన్నో టెలిఫిల్మ్స్ అవన్నీ కూడా చేస్తారు శివశక్తి ఛానల్ వాళ్ళు. అవన్నీ కూడా చిన్నజీయర్ స్వామి వారి ఆశ్రమంలోనే ఫ్రీగా చేసుకున్నారు. అలాగే జీయర్ స్వామి వారు మత మార్పిడిని అరికట్టడం కోసము ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ క్రిస్టియన్ ముఠా వచ్చేసి అనారోగ్యంతో జబ్బుపడి ఉన్న వాళ్ళకి పాంప్లెట్లు ఇవ్వడము, వాళ్ళ ప్రార్థనలు చేయడము, ఆయిల్ రాయడము ఇలాంటివన్నీ చేసి నిదానంగా మతాలు మార్చుతున్నారని తెలిసి ప్రభుత్వ ఆసుపత్రికి ప్రసాదం పంపిస్తున్నారు. వికాస్ తరంగిణి వాళ్ళు వెళ్ళి ప్రభుత్వ ఆసుపత్రిలో జబ్బుపడి ఉన్న వాళ్ళకి చక్కగా ప్రసాదం ఇచ్చి రామనామం చేసుకోండి అని చెప్పి ప్రశాంతంగా పలకరించి, మీకోసము చిన్నజీయర్ స్వామివారు మమ్మల్ని పంపించారు, రేపు మరలా ప్రసాదం తీసుకొని వస్తాము, సాయంత్రం కూడా వస్తాము అని చెప్పి వస్తారు. ఆ విధంగా వాళ్ళు ఆ రోగులు ఎవరైతే ఉంటారో చక్కగా ఆనందిస్తారు. ఆ తర్వాత ఎవరైనా ఈ మత మార్పిడి వాళ్ళు అక్కడికి వచ్చినా సరే వాళ్ళ మాయలో వీళ్ళు పడకుండా ఉంటారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రుల్లో మతాలు మారుస్తున్నారని తెలిసి జీయర్ స్వామివారు మన దసరా పండుగ నుండి ప్రభుత్వ ఆసుపత్రులకి ప్రసాదం పథకం ప్రవేశపెట్టారు. ఉచితంగా నిరంతరం ప్రతిరోజు కూడా అందజేస్తూ ఉన్నారు వికాస్ తరంగిణి వారు. ఇప్పుడు ఎవరో వీడియో చేసి ఏం చెప్తారంటే, శివరాత్రికి మీరు శుభాకాంక్షలు చెప్తారా చిన్నజీయర్ స్వామి వారు, క్రిస్టియన్స్ చెప్పారు కదా అంటున్నారు. శివరాత్రికి శుభాకాంక్షలు చెప్పడం దాకా ఎందుకండి, శివాలయము దుండగులు కూల్చివేస్తే అనంతపురంలో చిన్నజీయర్ స్వామి వారు ఆ శివాలయానికి వెళ్ళి పునరుద్ధరించి వచ్చారు. పన్నెండేళ్ల క్రితం వీడియో అనుకుంటాను, ఉంది చూడండి. మొన్నైతే కార్తీక మాసంలో జీయర్ స్వామి వారు మధ్యప్రదేశ్లో ఉజ్జయిని ఆలయానికి కూడా వెళ్ళారు. అక్కడ ఏదో కార్యక్రమాలు జరిగితే ఆ దేవాలయం వాళ్ళు పిలిస్తే చక్కగా వెళ్ళి పార్టిసిపేట్ చేసి ఆ కార్యక్రమాల్లో పాల్గొని అందరినీ ఆశీర్వదించి వచ్చారు. జీయర్ స్వామి వారు చాలా చిన్నవారిగా ఉన్నప్పుడే త్రిదండం పట్టుకొని కైలాస మానస సరోవరానికి వెళ్ళి, కైలాస క్షేత్రం అంటే మానస సరోవర క్షేత్రం అంటే అది శివక్షేత్రమే కదండి, కైలాస మానస సరోవరంలో ఉండేది శివుడే కదా. అక్కడ కార్గిల్ యుద్ధ వీరులందరూ బాగుండాలని, ప్రపంచంలో ఉగ్రవాదం అంతం అయిపోయి శాంతిని స్థాపించాలని అక్కడ యజ్ఞం చేయించి వచ్చారు. జీయర్ స్వామి వారు శుభాకాంక్షలు చెప్పిన కారణం కూడా ఒకటే, రాజ్యాంగం ప్రకారం ఏ మతమైనా పాటించుకోవచ్చు కాబట్టి మీ మీ మతం మీరు చక్కగా పాటించుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. పక్క మతాల వాళ్ళని మతాలు మార్చడము, వాళ్ళని నాశనం చేయడానికి, వాళ్ళ ధర్మాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేయకుండా అందరూ సుహృద్భావంతో కలిసిమెలిసి ఉండాలి. ముస్లిమ్స్ అయినా, క్రిస్టియన్స్ అయినా, హిందువులైనా ఎవరైనా సరే సుహృద్భావంతో అన్నదమ్ములలా కలిసిమెలిసి ఉండాలి అని ఆశిస్తున్నాను నేను. ఇవన్నీ కూడా చెప్పి మతాలు మార్చడం ఇవన్నీ కూడా తప్పు. ఎవరి మతం వాళ్ళు పాటించుకోవాలి కానీ పక్క మతాలను కదిలించడం, వాళ్ళని విసిగించడం, వేధించడం చేయకూడదు అని మొత్తం చెప్పి వాళ్ళకు శుభాకాంక్షలు చెప్పారు. అది సమాజానికి ఒక శాంతి సందేశము. అలా పెద్దవాళ్ళు సుహృద్భావంతో చెప్తే ఎవరైనా మారతారేమో అని ఒక ఆశ. దాన్ని కూడా ఆక్షేపించే వాళ్ళు సమాజంలో తయారయ్యారంటే మన కర్మ. సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. ఒక అవధాని గారు, ఒక మహాసహస్ర అవధాని గారు ఒక పుస్తకం రాసి ఆ పుస్తకంలో యేసుక్రీస్తు గురించి పద్యాలే రాసి పడేశారు, అల్లా గురించి పద్యాలే రాసి పడేశారు. అలాగే భారతం చదువుతూ యేసుక్రీస్తు అందులో కరుణామయుడు అని యేసుక్రీస్తు పాత్రను తీసుకొచ్చి భారతంలో చెప్తారు. పారితోషికం తీసుకొని భారత ప్రసంగాలు చెప్తూ భారతం గురించి ప్రవచనం చేయకుండా యేసుక్రీస్తు కరుణామయుడని భారతం చెప్తూ చెప్తాడు. రామాయణం చెప్పమంటే రామాయణం చెప్తూ మహమ్మద్ ప్రవక్త కరుణామయుడు మహానుభావుడు అనేసి మహమ్మద్ ప్రవక్త గురించి చెప్తారు. యేసుక్రీస్తు, మహమ్మద్ ప్రవక్త, అల్లా వీళ్ళ గురించి పద్యాలే ఒక పుస్తకంలో రాసి పడేసాడండి ఒక మహాసహస్రావధాన్ని. అడిగారా మీరు వీడియోలు చేసి? అడిగారా అండి వీడియోలు చేసి? నేను కూడా ఈ విషయాల గురించి మాట్లాడదలుచుకోలేదు, ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఎంతమంది సన్యాసులు ఉన్నారే, ఒక జీయర్ స్వామి వారి మీద మీకు ద్వేషం ఎందుకు అని అడుగుతున్నా. వారు ఏదో వారు చేసుకుంటున్నారు, వారి పద్ధతి, మీ పద్ధతి, ఇంకొకరి పద్ధతి, అవన్నీ కూడా వేదాలలో శాస్త్రాల్లో ఉంది. ప్రామాణికమైన విషయాలే. అద్వైతము, విశిష్టాద్వైతము, ద్వైతము ఇవన్నీ కూడా వేదాలలో ప్రామాణికమైన విషయాలే. ఎప్పటి నుండో యుగ యుగాల నుండి పరంపరాగతంగా వస్తున్న విషయాలే గాని నిన్నేదో వెయ్యేళ్ల క్రితమో, పద్నాలుగు వందల ఏళ్ల క్రితమో, రెండు వేల ఏళ్ల క్రితమో రాసిపడేసిన పుస్తకాలు కాదు కదా. ఎందుకంటే మీకు హిందువుల ఏంటి ఇంత ద్వేషము? ఇంతకుముందు రంజిత్ తోఫేర్ అనే వ్యక్తి వేదాలు వేసిన పుస్తకం రాస్తే ఆరు గంటలు చిన్నజీయర్ స్వామి వారి డిబేట్లో కూర్చొని వారితో వాదించారు. చాలా మంది పాస్టర్లని, మిషనరీలను కూడా పిలిపించి మాట్లాడారు జీయర్ స్వామి వారు. మీరేదో మీరు చేసుకోండి, హిందువుల జోలికి రాకండి. కొందరు ఒప్పుకున్నారు మిషనరీ వాళ్ళు, కొందరు అలాగే స్వామీజీ మాదేదో మేము మా సేవా కార్యక్రమాలు చేసుకుంటాం రామని కొందరు ఒప్పుకున్నారు. ముస్లిమ్స్ కూడా చాలాసార్లు చెప్పారు జీయర్ స్వామి వారు దేవాలయాల జోలికి వాడికి రావడానికి వీళ్ళని ముస్లిమ్స్ కూడా పిలిపించి వాళ్ళతో మాట్లాడించి పంపించారు. తెలుసా మీకు? ఏం తెలుసు అనేసి మీకు మాట్లాడుతున్నారు. ఒక సన్యాసి భారత రాజ్యాంగాన్ని గౌరవించి అందరూ సుహృద్భావంతో ఉండండి, ఎవరిని ఎవరు ద్వేషించుకోవద్దు, ఎవరు మానాన్ని వాళ్ళది ఉండండి, ఎవరిది వాళ్ళని నమ్మండి, ఎవరు మత గ్రంథము ఏదైనా మంచి చెబితే ఆ మంచి పాటించండి, అంతేగాని పక్కన వాళ్ళని చెడగొట్టడానికి కాదు మతాలు అని ఒక సందేశం చెప్పి మీకు అర్థమైందని భావిస్తున్నానని చెప్పి వాళ్ళకి శుభాకాంక్షలు చెప్పారండి. ఆయన ఏం చెప్పారో మొత్తం ప్లే చేయండి. కేవలం శుభాకాంక్షలు చెప్పారు, శుభాకాంక్షలు చెప్పారు, శుభాకాంక్షలు చెప్తే వచ్చే నష్టం ఏం లేదు. యేసుక్రీస్తు మీద పద్యాలు రాస్తే వస్తుంది నష్టం, అల్లా మీద మహమ్మద్ ప్రవక్త మీద పద్యాలు రాస్తే వస్తుంది నష్టం. భారతం చెప్తున్నాను, రామాయణం చెప్తున్నాను, ప్రవచనాలు అనేసేస్తే పారితోషికాలు తీసుకొని ఆ ప్రవచనాల్లో భాగంగా యేసుక్రీస్తు దయాళువు, మహమ్మద్ ప్రవక్త దయాళు, అల్లా దయాళు అనేసేసి ఉపన్యాసాలు చెప్తే వస్తుంది నష్టం. ఎవరెవరో ముస్లిం బాబాలను దేవుళ్ళని చేస్తే వస్తుంది నష్టం. ఎవరెవరో దారిన పోయే టోపీ అమ్మల్ని, బీపీ అమ్మల్ని, అవధూతల్ని, దేవతల్ని చేసేస్తే వస్తుంది నష్టం. సమాధుల్లో దేవుడు ఉన్నాడు, సమాధుల్లో శక్తులు ఉన్నాయి, మహిమలు ఉన్నాయి, మహామహా ఆత్మలు సమాధుల్లో ఉన్నాయి అని సనాతన ధర్మానికి, వేదాలకు, శాస్త్రాలకు, దర్శనాలకు, ఉపనిషత్తులకు, భగవద్గీతకి విరుద్ధంగా ప్రసంగాలు చేస్తే వస్తుంది నష్టం. భారత రాజ్యాంగాన్ని గౌరవించి నీతో పాటు ఉండేవాడిని సుహృద్భావంతో ఆదరంగా చూసి నీవు కూడా అలాగే ఉండి పక్కన వాడిని కూడా ప్రశాంతంగా ఉండనివ్వు అని ఒక శాంతి సందేశం ఇచ్చి ఒక శుభాకాంక్షలు పడేస్తే నష్టమా? ఒక యతీశ్వరుడు గురించి మాట్లాడేటప్పుడు, ఒక పరమహంస పరివ్రాజకాచార్యుడు గురించి మాట్లాడేటప్పుడు కాస్త మీ వ్యక్తిగత ద్వేషాలు, సిద్ధాంతాలు, సాంప్రదాయాలు పక్కన పెట్టి మర్యాదగా మాట్లాడితే మంచిది. నేను కానీ లోటం తోటం మొదలు పెట్టాను అనుకోండి, చాలా మంది విషయాలు ప్రూఫ్లతో సహా బయటకు వస్తాయి, మీరు కౌంటర్ వీడియోలు కూడా చేయలేరు. కాబట్టి అందరూ సుహృద్భావంతో ఉండండి. ఏ మతమైనా సరే వాడిది వాడు చూసుకొని పక్కన వాడి జోలికి రాకుండా ఉన్నంత వరకు మనకి ఇబ్బంది ఏమీ లేదు. వస్తే మనం అందరం ఎదుర్కోవాలి. అదండి విషయం. ఏదైనా చెప్పేటప్పుడు రుజువర్తనంతో పారదర్శకంగా చెప్పండి. ఒక మొక్క పట్టుకొని జనాలను రెచ్చగొట్టకండి. మన ధర్మంలో పండితులే వక్రీకరించి రాసిన పుస్తకాలు రాముణ్ణి వక్రీకరించి, కృష్ణుణ్ణి వక్రీకరించి చేసిన చెత్తంతా చాలు. ఇది చాలా ఉంది ఆ కంప. దాని గురించి కాస్త ఏదైనా ఆపే ప్రయత్నం, మార్చే ప్రయత్నం చేయగలరేమో చూడండి. అవి మాట్లాడడానికి, ఖండించడానికి శాస్త్ర ప్రమాణంగా ఓపిక రావు, కానీ జనాలను రెచ్చగొట్టడానికి మాత్రం ప్రతి ఒక్కరూ తయారైపోతారు. అదండి ఈ విషయం. సోషల్ మీడియాలో చూసిన ప్రతి ఒక్క విషయం గురించి దయచేసి సాధారణ హిందువులు రెచ్చిపోకండి. పూర్వపరాలు చక్కగా గ్రహించాలి. ఊరికే రెచ్చిపోయారనుకోండి మనకేమి రాదు, ఉన్న మనశ్శాంతి పోతుంది, పైగా ద్వేషం పెరుగుతుంది. ద్వేషం ద్వారా సాధించేదేమీ లేదని గుర్తుంచుకోవాలండి. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం. జై హింద్.